నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో, మన బుజ్జి తోటలో ఆర్గానిక్ ఎరువులన్నీ కూడా అందరూ బుక్ చేసుకుంటున్నారు. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అయితే నా కోసం మీరు ఎంతో కష్టపడి తెలుగు ఒక టైపింగ్ నేర్చుకుని కొంతమంది అయితేనండి మీరు నమ్మరు కానీ పలక ఒక ఫ్రెండ్ అండి పలక మీద రాసి నా కోసం ఫోటో తీసి పంపిస్తున్నారండి. చాలా హ్యాపీ కదా. అయితే మీరు నా కోసం ఇంత చేస్తున్నారు, మరి నేను నా వంతు కొంచెమన్నా చెయ్యాలి కదండి. అందుకే మన తోటలో మీకు ఏవి కావాలన్నా నా దగ్గర ఉన్న విత్తనాల మట్టికి నేను ఫ్రీగానే ఇస్తానండి. చక్కగా ఒకరికొకరు పంచుకుందాం, పెంచుకుందాం. అయితే మన తోటలో ఒక గుమ్మడికాయ నేను వైజాగ్ నుంచి తెచ్చానండి. పొడవ గుమ్మడికాయ, లాంగ్ గుమ్మడికాయ, అవి మన తోటలో ఉన్నాయి. అలానే మన దగ్గర కోడిగుడ్డు వంకాయలు ఉన్నాయి. తర్వాత తోటకూర విత్తనాలు కూడా ఉన్నాయి. తోటకూర విత్తనాలు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కదమ్మా అని మీరు అనొచ్చు. అయితే ఇవండి మనకి పెరుగు తోటకూర అండి, లావుగా ఉంటుంది. ఆ తోటకూర గింజలు ఉన్నాయి. మీరు ఎవరైనా సరే నాకు గుర్తు చెయ్యండి, నేను మీకు ఇంటికి సరిపడగా విత్తనాలు అయితే ఇస్తాను. ఓకేనా? వంగ చెట్లు ఉన్నాయండి, 10 గింజలు ఉంటే చాలండి, బోలెడు అన్ని మొక్కలు అవుతాయి కదా. అలానే తోటకూర గింజ 10 గింజలు ఉంటే చాలు, మీకు అందరికీ కూడా మీ ఇంటికి సరిపడగా మన తోటలో విత్తనాలని ఇస్తాను. మీరు ఎంతో ఆప్యాయతగా నన్ను ఒక ఇంటి మనిషిలా నన్ను ఆదరించిన మీకు నా వంతు నా వరకు అయినంత వరకు. అలానే చాలామంది కంగారు పడుతున్నారండి, డబ్బులకి కానీ లేదా సరుకు రాలేదని కానీ కంగారు పడుతున్నారు. అలా కంగారు పడకండి. మీకు ఒకవేళ రాలేదనుకోండి, రెండోసారి వేయటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. అయితే ఏ కారణం చేతన్నా మీకు రాకపోతే నాకు ఒక 10 రోజులు టైం ఇవ్వండి, మీకు తిరిగి వేస్తాను. ఆ సరుకు ఎక్కడుందో ఏంటన్నది నేను ఫోన్ చేస్తే మనకి వివరాలు అయితే చెప్తారండి. మీకు అందకపోతే మీకు ఒక డౌట్ రావచ్చు, ఈ సరుకు ఎవరైనా తీసేసుకుని తీసుకోలేదు మాకు రాలేదు అంటారేమో అని మీకు డౌట్ రావచ్చు. కానీ అలా జరగదండి. అక్కడ ఎవరెవరు ఎప్పుడు తీసుకున్నది కూడా మనకే రుజువులు అయితే ఉంటాయి. లేదు ఇవ్వలేదు అన్నవారికి మాత్రమే పంపిస్తాను, మీరేం కంగారు పడొద్దు. అయితే మన తోటలో విత్తనాల్ని మన ఆకుకూరలు ఉన్నాయండి. ఆకుకూరలకు మాత్రం ఏమీ ఇవ్వాల్సిన పని లేదండి. కిచెన్ వేస్ట్, కంపోస్ట్ ఇస్తే చాలు. చక్కగా మనకే ఈ సైజు ఆకు ఎంత బాగుందో చూసారా. మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునే వారికి అండి విత్తనాలు అయితే పంపిస్తున్నాను. అడగండి మరి మీకు ఎవరికైనా కావాలి అంటే పెరుగు తోటకూర విత్తనాలు చక్కగా మీరు ఒక 4 గింజలు మీ తోటలోకి వచ్చినా ఎప్పుడు మీ తోటలో ఆకుకూర ఉంటుంది. పెద్ద సైజు అండి, కాడైతే ఇలా లావుగా ఉంటుంది. మన ఎరువులు, ఆర్గానిక్ ఎరువులు బుక్ చేసుకునే వారికి పంపిస్తున్నాను. మీరు గుర్తు చేయండి నాకు.
ఇవి ఫ్రీగానే ఇస్తానండి. మన తోటలో ఏ విత్తనాలు ఉన్నా కూడా మీరు కొనుక్కోవాల్సిన పని లేదు.
చూసారా ఈ గుమ్మడికాయ చూడటానికి ఎంత బాగుందో. నాకైతే మరి మంగమణి గారు అయితే కొని ఇచ్చారండి విత్తనాలు. వైజాగ్ వెళ్ళాం కదా, అక్కడ కలిసామండి. నా గుర్తుగా మాధవి నువ్వు ఈ గింజల్ని పట్టుకుని వెళ్ళి మీ తోటలో వెయ్యాలి అని నాకైతే ఆర్డర్ ఇచ్చారండి. Thank you Mangamani గారు, చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇచ్చిన నేను పాదులనైతే 4 గింజలు 40 రూపాయలు తీసుకున్నారండి, వారే కొని ఇచ్చారు నాకు. అయితే నాకు 3 పాదులు వచ్చాయి. ఎప్పుడైనా సరేనండి 4 గింజలు ఉన్నప్పుడు మనం 2 గింజలు మాత్రమే వేసుకోవాలి. నేనైతే 4 వేసేసాను. అయితే మంచి వేసవి మూలనం ఏమో ఇవైతే మరీ చిన్నవి కాసినవండి. చూశారు కదా, చాలా వరకు పువ్వులు అయితే మాత్రం పాలినేషన్ అవ్వలేదు. ఈ 3 కాయల్ని కూడా నేనే పాలినేషన్ చేశా. బాగుంది కదా బుజ్జికాయ. అయితే కూర టేస్ట్ ఎలాగుంటుందో తెలియదు కానీ చూడటానికి మాత్రం భలే ఉంటుందండి. OWDC కూడానండి అయిపోయింది, మనీ తయారు చెయ్యాలి. చాలామందికి అయితే పంపిస్తున్నాను. ఇది పంపించకూడదు అని ఒకరు అంటున్నారు, మరి ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు. మన దగ్గర మన తోటలో కాసిన గుమ్మడికాయ అండి, ఇది కూడా చాలా బాగుంది. వీటి విత్తనాలు కూడా ఉన్నాయండి మన స్టోర్లో. మరి ఎరువులు బుక్ చేసుకుని ప్రతి ఒక్కరూ తొందరగా బుక్ చేసుకోండి, విత్తనాలు అయితే అయిపోతాయి. మీకు ఇవన్నీ కూడా ఫ్రీ ఫ్రీ ఫ్రీ. మన తోటలో ఎరువులు బుక్ చేసుకునే వారికి మాత్రమే, నేనైతే పోస్టులు అది పంపించలేనండి, నాకు ఆ సౌకర్యం లేదు. అలానే నున్నబీర కూడా మన దగ్గర ఉన్నాయి. ఆ తర్వాత మనకి అన్నిటికంటే నాకు చాలా ఇష్టమైంది వంకాయ అండి. వంకాయలో కోడిగుడ్డు వంకాయలు, అవి కూడా విత్తనాలకైతే ఉంచాను. ఇప్పుడు 4 కాయలు అయితే చిన్న చిన్న కాయలు ఉన్నాయి, బుజ్జి బుజ్జి కాయలు, వాటిని కూడా తీసుకుందాం. తీసి మనం విత్తనాలు అయితే తయారు చేద్దాం. ఇలా చేసి మీ అందరికీ ఏదో నా వంతు వరకు నేను కొన్ని విత్తనాలు అయితే పంపిస్తానండి. చక్కగా మన తోటలో దొండకాయలు కూడా ఉన్నాయి, కానీ దొండ తీగ అయితే మాత్రం నాకు ఒక 2 రోజులు ముందు చెప్పాలి. ఎవరైనా కుదిరితే మీకు పంపిస్తానండి. ఎందుకంటే అది అన్నప్పుడు దొరకదు మనకే, రైతుల దగ్గర నుంచి తేవాలి. మీకు అడిగిన సమయంలో ఉంటే కాక దొండ తీగ కూడా ఇస్తా. దానికి కూడా మీరు ఏ డబ్బులు కట్టవసరం లేదు. మన ఎరువులు బుక్ చేసుకున్న వారికి వాటితో పాటు వేసి పంపిస్తా. చూసారు కదా, ఇంకా ఇంకా ఉన్నాయండి. తోటకూర ఉంది, తర్వాత కేశవద్దిని మొక్క ఉంది, అది ఎలాగుందో కూడా మీకు చూపిస్తాను. అలానే దొండకాయలు అయితే ఇప్పుడు కొయ్యలేనండి, తర్వాత కోసుకుంటాను, కొంచెం మాత్రమే కోస్తున్నాను. ఇలా మనం మన తోటలో విత్తనాలు ఇదివరకైతే చాలా ఉండేవి. నేను అవి మరి నాకే కదా అని నేను చెత్త అయితే చేసేదాన్ని కాదు. ఇప్పుడు ఎంతమంది ఫ్యామిలీ అవ్వాక ఈ విత్తనాలన్నీ కూడా మీకు ఇవ్వాలి. అందుకే విత్తనాల సేకరణలో అయితే పడ్డాను. ఇప్పుడు మనం ఈ కాయలన్నీ కూడా చక్కగా ఎండనిచ్చి విత్తనాలు చేసి పంపిస్తాను. అలానే బీరకాయలు కూడానండి, మనకి కోతులు అయితే ఉంచవండి బీరకాయలు, అందుకే కోసేస్తున్నాను.
కొన్ని విత్తనాలు మాత్రం జాగ్రత్త అయితే చేస్తున్నాను. అలాగే మన తోటలో మొన్న బోన్మీల్ వేశానండి, ఎంత బాగా పెరిగిపోయిందో నల్లేరు. మనం కొంచెం నల్లేరు అయితే కోసుకుని పచ్చడి చేసుకుందాము. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, మన తోటలో నల్లేరు చాలా ఉంది, మీకు కోసి పంపిస్తాను. వారం రోజుల వరకు కూడా నల్లేరు అయితే పాడవదు. మనం పచ్చడి చేసుకునేటప్పుడు చిగుర్లు మాత్రమే చేసుకోవాలండి, ముదరది మాత్రం చేసుకోవద్దు. ఇలా మనం నల్లేరు అయితే మాత్రం విపరీతంగా పెరిగిపోయిందండి. ఉన్నది ఎందులో అనుకుంటున్నారో 20 లీటర్ల వాటర్ టిన్లో ఉందండి. కానీ ఎంత బాగా పందిరంతా కూడా అల్లేసింది. దానికి కారణం ఏంటంటే మట్టి కొంచెమైనా మనం వేసే ఎరువులండి. మొన్న నేను ఎప్సమ్ సాల్ట్ బోన్మీల్ అయితే వేశాను. అబ్బా ఎంత బాగా పెరిగిపోయిందో. అలానే మన తోటలోని ఇదే కాదండి, మనకే ఇంకా చాలా విత్తనాలు అయితే సేకరిస్తున్నాను. నూనె ఫ్రూట్ విత్తనాలు కూడా ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అనుకున్న వారు చెప్పండి, నేను విత్తనాలు అయితే ఇస్తాను. ఎందుకంటే అది అందరికీ అవసరం అయింది కాదు, కానీ పెంచుకుందాం అనుకున్న వారికి నేను కొన్ని విత్తనాలు అయితే ఇస్తానండి. ఇదిగోనండి కేశవర్ధిని, ఈ పేరు నేను 35 సంవత్సరాల క్రితమే నాకు తెలుసు, కానీ మొక్క ఇలాగుంటుందని తెలియదండి. ఇది మహేశ్వరి గారు ఇచ్చారు. దీని విత్తనాలు అయితే నాకు 4 పువ్వులు అయితే దొరికాయి. మరి విత్తనాలు ఎలా వస్తాయో ఏంటో నాకు కూడా తెలియదు, ఇదే ఫస్ట్ టైం కదండి. ఒక 4 విత్తనాలు కోసాను. మీకు ఎవరికైనా అవసరం అనుకున్న వారు నాకు ఫోన్లో మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు గుర్తు చేయండి, వేస్తాను. అప్పుడే నేను ఇద్దరు ముగ్గురికి పంపించానండి. మరి మొలకలు వచ్చాయో లేవో తెలియదు. వీటిని కొమ్మను కూడా వెయ్యొచ్చండి. మరి ఇప్పుడు వర్షాకాలం అయితే వస్తుందేమో కానీ ఇప్పుడైతే రాదు. అందుకే విత్తనాల సేకరణలో ఉన్నానండి. చక్కగా కోసుకున్నాం, 4 పువ్వులైతే అవినీయండి. చూసారు కదా, ఒక 4 పువ్వులైతే దొరికాయండి. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, మరి ఫోన్ తీసుకుని ఆర్డర్ పెట్టండి, మరి పంపించేద్దాం. అలానే ఎంత హ్యాపీ అండి ఈ వంకాయలు అండి, అచ్చు కోడిగుడ్లాగే ఉంటాయి, తెల్ల వంకాయలు. వీటి విత్తనాలు అయితే నేను 4 కాయలనైతే విత్తనాలుగా ఉంచాను. చక్కగా వీటిని కోసి మనం కడిగి ఆరబెట్టి విత్తనాలు అయితే చేద్దామండి. మరి ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది గత సంవత్సరం చెట్లండి, ఇంకా కాస్తూనే ఉన్నాయి, కటింగ్ చేశాను, కాస్తూనే ఉన్నాయి. అలానే ఎర్ర తోటకూర అండి, ఎర్ర తోటకూర విత్తనాలు కూడా మనం పెరుగు తోటకూర విత్తనాల్లో వేస్తున్నాను. మీకు ఒక చెట్టు 2 చెట్లు రాకపోదు, వస్తుంది. నాకైతే ఇదే ఉందండి. మరి చెప్పాను కదండి, ఇప్పటి వరకు నాకు విత్తనాలతో పని లేక నేనైతే జాగ్రత్త అయితే చేయలేదు. ఇక్కడి నుంచి జాగ్రత్త చేసుకుందాము. అలానే కాస్మోరోస్ అండి, ఎన్నో పువ్వులు ఉండేవి, ఇప్పుడు లేవు. మీకోసం నేను ఇవి కూడా జాగ్రత్త అయితే చేస్తాను ఇక్కడి నుంచి. అలానే కసింత చెట్టు చాలామందికి తెలుసు, చాలా దుక్కుని దొరుకుతుంది కూడా. కానీ అదో కాదో తెలియటానికి మాత్రం మనకే ఒక అందరికీ తెలియదండి. కానీ ఇప్పుడు మనం మన స్టోర్లో ఈ కసింత చెట్టు గింజలను అయితే పంపిస్తాను. చక్కగా మీరు వేసుకుని పెంచుకోండి. పచ్చడి చేసుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. మనం ఈ ఆకును పచ్చడి చేసుకోవచ్చు. ఈ గింజల్ని కూడా కాఫీ కాసుకోవచ్చటండి. అది మీకు ఇదివరకే తెలిస్తే నాకు కొంచెం తెలియజేయండి. కసింత చెట్టు అని, చెన్నంగి చెట్టు అని చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారండి. ఇది ఉన్నది కూడా 20 లీటర్ల బాటిల్లోనేనండి. అన్నిటికీ పెద్ద పెద్ద కుండీలు ఇవ్వాలని అనుకోకండి. ఏ చిన్న కుండీ అయినా మనం ఇచ్చే ఎరువులను బట్టి పెరుగుతాయండి. చూసారా, ఈ ఆకంతా కూడా నేను కోసేసుకుని పచ్చడి అయితే చేసేసుకుంటున్నా. ఆయుర్వేదం అనేటప్పటికండి ఏది అతిగా వాడకండి. ఇది మంచిది అన్నామని ఇదే పలంగా వాడితే వేడి చేస్తుంది, అప్పుడు మొత్తానికే మనకు వాడటానికి ఉండదు. అలా కాకుండా దాన్ని లిమిట్గా వాడుకుంటాం వలన అందరికీ ఆరోగ్యం బాగుంటుంది. మన ఆరోగ్యం మన చేతిలో అన్న మాట నిజమవుతుంది కదా. నేనైతే ఇది పచ్చడి చేస్తానండి. నువ్వుపప్పు వేసుకుని ఈ కాస్త ఆకుతో ఇంటిల్లిపాతి కూడా పచ్చడే మేము తినటం వలన మనకి వేడి చేసే పని లేదు కదా. ఇలా ఆలోచించుకోవాలండి. అంతేకాని మంచిది కదా అని ఎక్కువ వాడేయటం, తర్వాత మొత్తం వాడకుండా ఉండటం ఇలా జరుగుతూ ఉంది. మన తోటలో విత్తనాలు ఏమేమి కోసుకున్నామో చూసేద్దామా?
తోటకూర గింజలు, పెరుగు తోటకూర గింజలు, ఇది కేశవర్ధిని, ఇది మన ఇదండి చెంగల్ కూర, ఇది నల్లేరు గుత్తు వంకాయ, అదేనండి కోడిగుడ్డు వంకాయ. దీన్ని ఏమంటారో మీరు చెప్తూ ఉంటారు, నేను మర్చిపోతూ ఉంటా. పొడవ గుమ్మడికాయలు అనుకోండి. తోటకూర ఇవండి మనం కోసుకున్నవి. మీకు ఇస్తానన్నవి కూడా ఇవే. ఇందులో ఏవైనా మీకు కావాలి అన్నవి అడగండి, ఇస్తాను. పేరు కాడే కాదండి, వీటికి విత్తనాలు కూడా ఉంటాయి. ఎర్రబచ్చలకి కూడా విత్తనాలు ఉంటాయి. అవి పంపిస్తాను. లేదంటే ఈ కాడను పంపించినా బతుకుతుందండి. ఇది వారం 10 రోజులు బయట పారేసినా బతికేస్తుంది. చక్కగా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి, చాలా మంచిది ఆరోగ్యానికి. పెద్ద వయసు వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మొకాళ్ళు నొప్పులు ఉన్నవారు ప్రతి కూరలోని ఒక అంగులు ముక్కని చితగొట్టుకుని అల్లం అనుకుని వేసేసుకోండి, అంతే. ప్రతిరోజు చెయ్యండి. ఇలా చేయటం వలన మంచి ఉపయోగం అయితే ఉందని వాడిన వారు చెప్పారు. అదే మీకు చెప్తున్నానండి. మరి మనం చక్కటి ఇలాంటి ఆర్గానిక్ పంట పండించుకుని తినే అదృష్టం కూడా మనకు ఉండాలండి. నిజంగా అంత ఆరోగ్యం ఉంటేనే కానీ పండించుకోలేము కదా. పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా ఆకుకూరలు తిననని పేసి పెట్టకండి. కాకపోతే తినటానికి ఇష్టం లేకపోతే మీకు పప్పు, తోటకూర అమ్మ వండుతుంది, ఆమ్లెట్ వేయించుకోండి చక్కగా, అది ఇది కలిపి తినేయండి. అంతేకాని తిననని మాత్రం అనకండి.
మీ అందరి ఆదరాభిమానం మన స్టోర్కి ఉన్నందుకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇదేనండి నేను ఇవాళ కోసుకున్న విత్తనాలు. మీకు ఇవి ఏవి కావాలో అవి తీసుకోండి, అవసరం లేని వద్దు, ఎందుకంటే అందరూ అన్నీ తినరు కాబట్టి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్ బాయ్. తల్లి.